Palnadu జిల్లా పిడుగురాళ్ల లోని తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల క్రీడా మైదానంలో అంగరంగ వైభవంగా టెన్నిస్ బాల్ క్రికెట్ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల director Shri Bolla Giribabu, cricket association Andhra Pradesh secretary RD Prasad పాల్గొని రిబ్బన్ కట్ చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ క్రీడల్లో 320 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. తొలి రోజు ఫలితాల వివరాలు, బాలుర టీం palnadu, నెల్లూరు, ఎన్టీఆర్ జిల్లాలు సెమీఫైనల్కి చేరుకున్నాయి. Palnadu టీంలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచిన ఆక్స్ఫర్డ్ కాలేజీకి చెందిన క్రీడాకారుడు వసంత నాయకులు రాష్ట్ర కార్యవర్గం ఆంధ్రప్రదేశ్ టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది. అందుకయ్యే ఖర్చు కూడా ఆంధ్రప్రదేశ్ టెన్నిస్ బాల్ అసోసియేషన్ వారే స్పాన్సర్ చేస్తారని సెక్రటరీ ఆర్డి ప్రసాద్ తెలిపారు. ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ప్రిన్సిపల్ పి నరేష్ అభినందించారు. రేపు అన్ని విభాగాల్లో సెమీఫైనల్ మ్యాచ్లు జరుగుతాయని టోర్నమెంట్ అబ్జర్వర్ షేక్ రన్ హుస్సేన్ తెలియపరిచారు.
మేము నేర్చుకున్న క్రీడను శక్తి వంచన లేకుండా ప్రదర్శిస్తామని, ఇతర క్రీడాకారులతో స్నేహపూర్వకంగా మెలుగుతామని, క్రీడా స్ఫూర్తిని కలిగి ఉంటామని, ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా పూర్తి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Thank you.
అటువంటి పెద్దలు ఇప్పుడే పరిచయం అయ్యారు. Tirumala Oxford Education Institutes director Giridhar గారు, గిరిబాబు గారు, గట్టిగా తప్పట్లు కొట్టాలండి స్కూల్ పిల్లలందరూ కూడా. ఎందుకంటే ఒక రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి ఈ స్కూల్కి రావటం కూడా జరిగింది. అందుకు ముందుగా మేము ప్రిన్సిపాల్ గారికి కూడా మేము కృతజ్ఞతలు చెప్పాలి. అందరూ గట్టిగా చెప్పాలి, ఆయన కృషి ఇదంతా.
క్రీడాకారులు చెప్పాలి.
ఇక్కడ వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని నాతో పోట్లాడి, నాతో గొడవపడి.